Praise the Lord. మన ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు వారి నామానికి మాత్రమే సర్వ మహిమ కలుగునుగాక. అంతకంటే ముఖ్యముగా మీ కుటుంబాలకి శాంతి, సమాధానము, రక్షణ, ఆనందము, సంతోషము. మీ కుటుంబాలలో వివాహాలు కాకపోతే వివాహాలు నా ప్రభువే జరిగించునుగాక. ఒకవేళ ఇంకా వివాహాలు అయ్యి చాలా సంవత్సరాల నుండి సంతానం అనేది లేకపోతే ప్రభువైన యేసు క్రీస్తు వారే మీ యొక్క గర్భకోశములు తెరివించబడునుగాక. ఆయన తన యొక్క హస్తమును తో మీ గర్భకోశములు తెరవబడునుగాక. ఆమేన్. ప్రభునందు దేవుని బిడ్డలారా, ఈ సందేశము, ఈ అంశం ఏమిటంటే, చాలా మంది జీవితాలు చూస్తే దైనందిన జీవితంలో అనేక రకాలైన పరిస్థితులను ఎదుర్కొంటూ, దారి పడుతూ మళ్ళా లెగుస్తూ, దారి పడుతూ మళ్ళా లెగుస్తూ, ఈ యొక్క దైనందిన జీవితంలో మనము వెన్నెల ఎలాగ ఉన్నదో అమావాస్య అలాగనే ఉన్నదని మనం గుర్తుపెట్టుకోవాలండి. వెన్నెల ఎలాగైతే ఉన్నదో మరి కొన్ని రోజులు వెన్నెల, కొన్ని రోజులు అమావాస్య, అంటే కొన్ని రోజులు వెలుగు, కొన్ని రోజులు చీకటి. అయితే చాలా మందిలో చాలా విధాలుగా పేరుకి యేసు ప్రభు వారిని నమ్ముకున్నట్లే ఉంటారు, పేరుకి యేసు ప్రభు వారిని మీద ఆధారపడినట్లే ఉంటారు. కానీ చూస్తే వారి యొక్క జీవితంలో మనము కానీ అంటే క్రీస్తు యేసు రక్తములో సంపూర్ణంగా కడగబడి యేసు ప్రభు వారి మీదనే అన్ని విధాలుగా ఆధారపడి అన్ని వేళలా ఆయన మీదనే ఆనుకుంటున్న వారు ఒకవేళ ఇతరులను చూసినప్పుడు వారి యొక్క జీవితంలో కొన్ని లోటుపాట్లు కనిపించినప్పుడు అనుకుంటారు, వీరేంటి ఇలాగ ఉన్నారు, వీరి పరిస్థితి ఏంటి, మందిరానికైతే వస్తున్నారు, ప్రభు బలారాధన అయితే స్వీకరిస్తున్నారు, మరలా లోకరీతిగా లోక ఆచారాలు చేస్తూనే ఉన్నారు అని అనిపించింది కొన్ని కొన్ని సందర్భాలలో. అయితే వారి జీవితాలు మనం చూస్తే ఎలాగ ఉంది అంటే వారు స్థిరమైన మనస్తత్వం కలిగిన వారు కాదండి. నేను చెప్పలేదు, వారు స్థిరమైన మనస్తత్వం కలిగిన వారు కాదు. ఒక స్థిరమైన మనస్తత్వం కలిగిన వారు, స్థిరంగా ఉన్నవారు ఏమండి, కరువైన, కగ్గమైన, హింసైన, వస్త్రహీనతైన, ఉన్నవైనా, రాబోవునవైనా, ఏ పరిస్థితి అయినా సరే క్రీస్తు ప్రేమ నుండి వేరు చేయలేవు, చెయ్యబోవు.
ఇది రోమాపత్రిక ఇచ్చిన సాక్ష్యం. కరువైన, కగ్గవైన, హింసైన, వస్త్రహీనతైన, ఉన్నవైన, రాబోవునవైన యేసు ప్రేమ నుండి మమ్మల్ని వేరు చేయటానికి దేనికి అధికారం లేదు. ఈ మాట చెప్తున్న వారు ఎవరు అంటే స్థిరంగా ఉన్నవారు, ఆయన మీద ఆనుకున్నవారు, ఆయన మీద ఆధారపడుతున్నవారు. ఏమండి, యోబు అన్నాడు. యోబు భార్య సనిగింది, కొనిగింది. ఆఖరికి అతనికి యోబు భార్యను ఉంచిన కారణం ఏందో తెలుసా? చాలా మందికి తెలియదండి. దేవుని వద్దకు వెళ్ళి సెలవు తీసుకున్నాడు సాతానుడు అపవాది. అది మనకి యోబు గ్రంథము మొదటి అధ్యాయములోను, యోబు గ్రంథము రెండో అధ్యాయములోను మనకి సక్రమంగా సాక్ష్యం ఇస్తుంది. అయితే యోబుని తప్పనిచ్చి యోబు ప్రాణం తీసే అర్హత లేదు కానీ, హక్కు లేదు కానీ, యోబు ప్రాణమును ఒక్కదాన్ని విడిచిపెట్టి యోబు సమస్త మీద అపవాది అధికారం పొంది యోబు దగ్గరికి వెళ్ళాడు. మరి యోబు బిడ్డలని ఒక్కనాడే చంపేశాడు. యోబు కలిగిన ఆస్తిని ఒక్కనాడే, ఏమండి, ఒక్కనాడే అపహరించాడు. యోబు కలిగిన పిల్లలని చంపిన అది యెహోవా వద్ద నుండి సెలవు తీసుకొని వచ్చాడు. సృష్టికర్తను వద్ద నుండి సెలవు పుచ్చుకొని వచ్చాడు. యేసు ప్రభు వారి దగ్గర నుండి సెలవు పుచ్చుకొని వచ్చాడు. Praise the Lord. అయితే ఇక్కడ గమనించాలి, చాలా మంది ఇంట్లో మరి ఈ యొక్క మరి తలంపు ఉందో లేదో తెలియదు కానీ నాకైతే ప్రభు పరిశుద్ధాత్మ దేవుడు బయలుపరిచిన ఆత్మ సహాయము కొలది నాకు అర్థమైంది ఏంటంటే, యోబు బిడ్డలని ఆస్తిని సమస్తమును దోచుకున్న సాతానుడు యోబు భార్యని ఎందుకు ఉంచాడు అని నేను కొంచెము పరిశీలిస్తే, ఘననిధిని, బైబిల్ గ్రంథాన్ని మనము తొవ్వే కొలది, ఘననిధి తొవ్వే కొలది కొన్ని ఘోరమైన సంగతులను, గ్రహింపలేని సంగతులను మనకు బయలుపరుస్తూ ఉంటాయి. పరిశుద్ధ గ్రంథానికి అంతము లేదు. తొవ్వే కొలది కొత్తగానే కనిపించదు కానీ పాతగా మటుకి కనిపించదు. ఏమండి, మన పూర్వీకులు గ్రంథాన్ని గ్రంథస్థం చేసి వారు తవ్వుతూనే ఉన్నారు. ఒక పరిమళ మీద, ఒక పరిమళ మీద, ఒక పుష్పం మీద ఎంతో మంది ఎంతో మంది డెకరేషన్ చేసినట్లుగా ఒక్క నామం మీద ఎంతో మంది ఎన్నో విధాలుగా ఆ నామమును ఎత్తి కనపరుస్తూ ఒక పుష్పం మీద అనేక రకాలైన డెకరేషన్లు, అనేక రకాలైన అలంకరణలు చేసినట్లుగా సృష్టికర్త మీద, యేసు అనే నామం మీద ఎంతమంది ఆయన నామాన్ని ఊరేగిస్తూ ఉన్నారు. అయితే యోబు భార్యని ఎందుకు ఉంచాడు అంటే, ఇదిగో ఎందుకేనండి, కరువైన, కగ్గమైన, హింసైన, వస్త్రహీనతైన, ఉన్నవైన, రాబోవునవైన అని రోమపత్రికలో చెప్పబడిన ప్రకారముగా యేసు ప్రేమ నుండి మమ్మల్ని వేరు చేయలేవనే మాట విన్నాము కదా. అయితే యోబులో ఈ యొక్క చడలని విశ్వాసం ఉంది, స్థిరమైన మనస్సు ఉంది. కానీ యోబు భార్యలో లేదండి. యోబు భార్యలో లేదు అంటది. అందుకే సాతానుడు ఉంచాడు యోబు బిడ్డలతో పాటు తన భార్యను కూడా తీసివేసే అధికారం పొందేవాడు. కానీ యోబు భార్యను ఎందుకు ఉంచాడో తెలుసా? ఇందుకే ఉంచాడండి. యోబు భార్యను ఎందుకు ఉంచాడో తెలుసా? యోబుని పక్కనే ఉండి చెవులో జోరీగలాగా యోబుని సూటి పోటి మాటలతో ఆమెని, ఆయనని ఆమె శపిస్తూ, ఏం దేవుడు, ఏం భగవంతుడు. కొన్ని కొన్ని సందర్భాలలో ఈనాడు చాలా మంది మరి మేము సీనియారిటీ తనము అంటే మేము చర్చికి ఇన్ని సంవత్సరాలు పోయాము, మాకు ఏమీ లేదు, మాకు ఏమీ లేదు, మేము వదిలేసి వచ్చాము అని రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు. యోబు భార్య లాంటి వారు, యోబు భార్య లాంటి వాళ్ళు. ఏమండి, యోబు వలె స్థిరస్థంగా ఉండాలి, యోబు వలె స్థిరమైన మనస్తత్వం కలిగి ఉండాలి. యోబు భార్యలో చంచల మనస్తత్వం, స్థిర మనస్తత్వం యోబు భార్యలో లేదండి. యోబు భార్యలో చంచల మనస్తత్వం, అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు. అలాగనే కొంతమంది విశ్వాస జీవితంలో ఇలాగనే ఉంటాయి. అనేక రకాలైన దేవుడు ఇచ్చినవన్నీ పొందుకుంటూ ఉంటారు. కానీ కొన్ని కొన్ని సందర్భాలలో కొన్ని కొన్ని ఆ యొక్క శోధనలు, శ్రమలు, కష్టములు, బాధలు, ఇరుకులు, ఇబ్బందులు ఊహించనివి జరిగినప్పుడు, సంభవించనివి, మనం ఊహించనివి సంభవించినప్పుడు నిర్దాక్షిణ్యంగా ప్రభువు వారిని విడిచిపెట్టి మరలా పంది వలె, మరలా కుక్క వలె ఆ జీవితానికి అలవాటు అయిపోతారు. ఏం చేశాడు యేసు ప్రభు వారు? ఏం చేశాడు? అందుకే నేను నాకు వద్దు అని నేను మరలా ఆ యొక్క గత జీవితంలోనే జీవిస్తూ ఉన్నాను అంటారు. ఏమండి, సాక్ష్యం ఎట్లుండాలో తెలుసా?
సృష్టికర్త జీవం కలిగిన దేవుని దగ్గరికి నువ్వు చేరావు. జీవం కలిగిన దేవుని దగ్గరికి నువ్వు చేరావు. యోబు చెప్పినట్లు చెప్పాలి. ధనము ఆనందమును సంతోషమునే ఆహ్వానించటము కాదు, కష్టములోను లేమిలోను అన్ని విధాలుగా అన్నాడు. యెహోవా ఇచ్చును, యెహోవా తీసుకునెను. నేను దిగంబరుడిగా వచ్చాను, దిగంబరిగానే చేర్చబడతాను అన్నాడు. ఏమండి? కాబట్టి యోబు వలె స్థిరత్వం కలిగి ఉండండి. యోబు వలె స్థిరత్వంగా ఉంటే యోబుకి రెండంతల ఆశీర్వాదం వచ్చింది. రెండంతల ఆశీర్వాదం కోసం కాదు, కానీ ఫస్ట్ మనమందరినీ పరీక్షలో ఉన్నాం. అదే యోబు గ్రంథము 7వ అధ్యాయములో నరుల కాలము యుద్ధ కాలము కాదా అన్నాడు. కాబట్టి ప్రభునందు దేవుని బిడ్డలారా, మీ యొక్క పరిస్థితులు యోబు వలె చుట్టుముట్టిన మీరు ఊహించినవి మీకు ప్రార్థించిన మీరు చెప్పాల్సిన మాట యోబు వలె చెప్పాలి. యోబు భార్య వలె చెప్పకూడదు. యోబు భార్యలో స్థిరత్వము లేదు. ఇంకా యోబు భార్యలో ఆవరించి ఆనుకున్నది ఏంటో తెలుసా? సాతానుడు, దుష్టాత్మ. దేవుణ్ణి వద్దనేది ఏంటో తెలుసా? గమనించండి, దేవుణ్ణి వద్దు అనేది ఏంటో తెలుసా? దుష్టాత్మ మాత్రమే. కాబట్టి ప్రభునందు దేవుని బిడ్డలారా, మనకి యోబు భార్యలో కొన్ని మాటలు, కొన్ని పాఠాలు నేర్చుకున్నాం. యోబు భార్యలో కూడా కొన్ని పాఠాలని మనం చూసుకున్నాం. కొన్ని పాఠాలు అంటే అవి యోబు భార్యలో ఉన్నవి, అవి మనలో ఉండకూడదని మనం నేర్చుకున్నాం. కాబట్టి ప్రభువు మనకి యోబు వలె స్థిరమైన మనసు అనుగ్రహించిన.